Hi guys, welcome back to my channel Cutie Chittithali. Please do subscribe my channel and like my all videos.
ఈరోజు నేను మీకు క్విక్ అండ్ ఈజీ recipe చిక్కుడుగా టమాటా కర్రీని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా నేనైతే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని, ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకొని అయితే ఉంచుకున్నా. అండ్ పావు కిలో చిక్కుడుకాయలకి అరకిలో టమాటాలను అయితే తీసుకున్నా. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. అవి మగ్గగానే కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చిక్కుడుకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయలను యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఒక 2-3 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి.
చాలా వరకు చిక్కుడుకాయలని ముందుగా ఉడికించుకొని అయితే కర్రీ చేసుకుంటారు. మనం అలా ముందు ఉడికించుకోలేదు కాబట్టి కర్రీని కొంతసేపు లిడ్ పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. అలా మూత పెట్టి మగ్గితే కొంచెం బాగా మగ్గుతుంది కాబట్టి మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత కొంతసేపటికి టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. అలా టమాటాలు యాడ్ చేసి టమాటాలు కూడా కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత
వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు అయితే ఇలా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం, ధనియాల పొడి, అలాగే నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంతసేపు మగ్గనిచ్చుకున్న తర్వాత మళ్ళీ లిడ్ తీసి కొంచెం కరివేపాకుని, కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ.